Jubilee Hills లో సిచ్యుయేషన్ ఎలా ఉందక్క? ఎట్లా ఎట్లా కనిపిస్తుంది? మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారా జనాలు, లేదంటే బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నారా?
బీఆర్ఎస్ పార్టీ నుంచే మాకు గ్యారంటీ ఉందండి. బీఆర్ఎస్ కంపల్సరీ వస్తుంది. మాకు కాంగ్రెస్ వస్తుందని నమ్మకం లేదు. ఒక్కసారి ఇచ్చే చేశాం కాబట్టికే బాగా మాకు హ్యాండ్ ఇచ్చాడు. ఆయన నుంచి మాకు ఏది కూడా ఆశించలేదు, ఏది కూడా ఇది చేస్తాము ఈరోజు ఇది ఉన్నది అనేసి మాకు ఏం చేయలేదు. కంపల్సరీ బీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుందండి. కేసీఆర్ గారు వస్తారు ఎట్లయినా కానీ. ఆయన పాలన చూసారు కదా ఎలా ఉందో, ఇప్పుడు ఈయన పాలన చూస్తున్నారు ఎలా ఉందో.
మేము చేసిన అభివృద్ధికే ఇరవై రెండు నెలల అభివృద్ధి ఇరవై రెండు నెలల అభివృద్ధికే జనాలు మాకు మా మా పనులు చూసి మళ్ళీ మాకే ఓట్లు వేసేటట్టు ఉన్నారు అన్నట్టుగా సింపతిగా మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. జనాలు జూబ్లీ హిల్స్లోనే స్టార్ట్ అవ్వబోతుందా వాళ్ళది?
రేవంత్ రెడ్డి పెద్ద దొంగ అండి. అన్ని దొంగ మాటలు, అబద్ధాల మాటలు మర్చిపోవాలని చెప్తున్నాము. ఎందుకంటే ఆయన ప్రతిసారి కూడా మేము ఇది చేసాము. రేవంత్ రెడ్డిది ఏది ఉన్నదో అంతా కనిపిస్తున్నది కదండి. ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కనిపిస్తున్నది. మాకు అనవసరంగా రేవంత్ రెడ్డిని ఒక ఛాన్స్ ఇద్దామని చూసాము, కానీ ఆ ఛాన్స్లో ఆయన మిస్ అయిపోయాడు. మళ్ళీ ఈసారి మాత్రం బీఆర్ఎస్ వస్తుందని మేము అనుకుంటున్నామండి.
అంటే జనాలు మళ్ళీ ఇప్పుడు కంప్లీట్గా మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా? మొత్తం ఇప్పుడు మీరు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఏం డిఫరెన్స్ కనిపిస్తా ఉన్నది? కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటి హామీలకు బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి హామీలకు ఏం డిఫరెన్స్ కనిపిస్తా ఉన్నది?
కాంగ్రెస్ చెప్పే వాళ్ళ ప్రతి మాట అంత అబద్ధము అన్న అండి. ప్రతి ఒక్క కార్యకర్త వస్తాడు ఈ రోజు చేసాం మా ఎక్కడైతే కానీ జూబ్లీహిల్స్ కానీ, మన జూబ్లీహిల్స్ నుంచి ఎప్పుడైతే గోపీనాథ్ అని ఉన్నాడో ఇప్పుడు కూడా మాకు ఇంతవరకు ఏది కూడా మాకు ఇది లేదు. ఎప్పుడైతే మాకు కాంగ్రెస్ గెలిపించుకున్నామో మాకు అంతా కూడా నష్టమే జరిగిందండి. అన్ని దొంగ మాటలు చెప్తారు, అన్ని దొంగ పనులే చేస్తారు. ఇది ఉంది ఈ రోజు చేస్తాం ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఏమైందండి? ఆరు గ్యారెంటీలు ఒక గ్యారెంటీ ఏంది? కానీ బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చాడు, మిగతాదంతా ఏమి ఇవ్వలేదు ఆయన. ఒక్కటి కూడా ఈ పని చేస్తాము, మా గ్యారంటీ ఇస్తాము, మేము ఉన్నాము లేడీస్కి అన్న, లేడీస్కి ఏదైనా చేశానండి? ఏది కూడా చేయలేదు ఆయన. కంపల్సరీ మా గోపీనాథ్ అన్న ఎలాగైతే ఉన్నాడో మూడు సార్లు త్రీ ఇయర్స్ ఎలా గెలిచాడు ఆయన, మళ్ళీ ఈసారి కూడా ఆయన సతీమణిని మేము తీసుకొని వస్తాము. ఆమెకు తెలియకపోయినా కానీ మా బీఆర్ఎస్ కేసీఆర్ అన్న గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, కంపల్సరీ కూడా తను గెలుస్తుందండి.
జూబ్లీ హిల్స్ సంబంధించిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ, లేదంటే బీజేపీ ఏది మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నది?
అంటే రాజకీయాలు పక్కకు పెడితే ఒకటి మాగంటి గోపీనాథ్ అనే వా వ్యక్తి ఒక ఒక మూడు సార్లు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యిండు అంటే అది ఆషామాష విషయం కాదు. అంటే ప్రతి ఒక్క మతంతోని కనెక్టెడ్ అయిపోయి, అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గంలో approximately three lakhs ninety thousand to four lakhs ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్లు ఒక లక్ష ముప్పై వేలు ఒక ఒక లక్ష ఇరవై ఐదు వేల నుండి ఒక లక్ష ముప్పై వేల మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. అంటే అన్ని మతాలతోని అటాచ్మెంట్ అయ్యి ఒక మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యిండు అంటే తన లోపల ఎంత మమేకమై ప్రజల్లో ఉన్నాడనేది అది ఆయన గెలిపే దానికి నిదర్శనం. రాజకీయాలు పక్కకు పెడితే ఇప్పుడు ఆయన చేసిన ఏదైతే మంచితనం ఉన్నదో దాన్ని మరొకసారి ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదైనా అభ్యర్థి ఉన్నారో వాళ్ళకొక్కసారి అంటే ఆయన చేసిన మంచి పనులకు నిదర్శనంగా దానికి వాళ్ళకొక్కసారి ఛాన్స్ ఇస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సో డిఫరెంట్ కనిపిస్తా ఉన్నది. ఇరవై రెండు నెలల పాలన కాంగ్రెస్ హయాంది, ఆరు గ్యారంటీలు అనుకుంటా ముందుకు ముందుకు వెళ్తా ఉన్నారు. సో ఎలా జనాలు వాళ్ళకు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా?
అంటే ఇప్పుడు పబ్లిక్లో కూడా చేసిన పనులు అనేది జీరో కనిపిస్తుంది, చేయాల్సిన ఏమో చాలా ఒప్పుకురు, చేయాల్సి చేసిన ఏమైతే ఏమీ కనిపిస్తలేవు. అది పబ్లిక్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్లో ఉంది. అది దానికి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఇంట్లలోకి వెళ్ళిన తర్వాత మహిళలు చెప్తారు పొద్దున్నుండి సాయంత్రం ఏమవుతుందో రాజకీయం, అంత చైతన్యవంతులు అయిపోయారు ప్రతి ఇంట్లలో. ఆడవాళ్ళకున్నంత రాజకీయ అవగాహన మగవాళ్ళకు లేదు. అంటే అంటే పొద్దున్నుండి నాలుగు ఛానల్ చూస్తే వాళ్ళకే దానికి కనెక్టెడ్ ఉన్నారు వాళ్ళు. మేమేమంటున్నామంటే ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు వస్తుందని మేము అనుకుంటున్నాం.
సో జనాలతో మీరు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు, ఎలా ఎలా ఉంది అంటే మీరు దగ్గరికి వెళ్ళి వాళ్ళను మతలబ్ చేసినప్పుడు ఏ విధంగా అనిపిస్తా ఉన్నది మొత్తానికి? ఏం ఏమని చెప్తా ఉన్నారు?
అంటే గోపీనాథ్ గారిని చేసిన పనులు, ఆయన ఒక ఫోన్ కాల్ చేసినా కానీ ఎంబడే రెస్పాండ్ కావడం కానీ, ఆయన సరే ఈ ఈ పని ఉందంటే దాన్ని ఒక twenty four to forty eight అవర్స్లో దాన్ని దాన్ని రెక్టిఫై చేసి అది ఏముందో ప్రాబ్లం దాన్ని సొల్యూషన్ ఇచ్చే పనులు మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా చేసిండు. దానికి నిదర్శనగా ఆయనకు మేము మద్దతు ఇస్తామనేది పబ్లిక్లో ఒక మెసేజ్ అయితే ఉంది.